ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్తో వడలండి. ఈ వడలను చాలా ఈజీగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు. అంత టేస్టీగా అయితే ఉంటాయండి ఈ వడలైతే. మనకు టైం కూడా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వడలు అయితే ప్రతి ఒక్కరికి పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా ఓట్స్ని అయితే తీసుకోవాలి. మనం ఇక్కడ ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు దాకా పెరుగునైతే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను ఇదే కప్పులో వేసుకొని. ఇంకా వాటర్ పెరుగు వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం బాగా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఓట్స్ అంతా మొత్తం బాగా కలిసిపోయే వరకు ఇలా బాగా కలిపేసుకుందాం స్పూన్ తోటి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు ఓట్స్ బాగా నానుతుంది. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. అందులోకి ఇంకా చిన్నగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకోవాలి, పచ్చివేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు కూడా ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా ఇందులోకి చివరిగా ఇంకా కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను, ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల దాకా శనగపప్పును అయితే వేసుకొని ఇంకా నీళ్ళు అయితే వేసుకొని నానపెట్టేసుకున్నాను. ఈ శనగపప్పు కూడా బాగా నానింది కదా. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఈ శనగపప్పును అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వంపేసుకొని ఇంకొక ఇంచి అల్లం అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక సైడ్ అయితే పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే మనకు ఓట్స్ బాగా నానిపోయినాయండి. చూడండి, ఓట్స్ బాగా మెత్తగా నానిపోయినాయి. ఇంకా ఒకసారి ఇలా బాగా మొత్తం స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి.
అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న పుదీనాను కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ ఓట్స్లోకి వేసుకోవాలి. నానిన తర్వాత ఇలా బాగా చేతితోటి బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మనం ఈ పప్పులు అనేది బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తగిలితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ పసుపును కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందనేసి ఇంకా పసుపు అయితే వేసుకోవాలి. ఇలా పసుపు వేసి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి శనగపిండి వచ్చేసి ఒక రెండు స్పూన్ల దాకా శనగపిండిని కూడా వేసుకోవాలి. ఇంకా ఈ శనగపిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు, శనగపిండి కానీ వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ రెండు ఇంకా వేసుకున్నాను. కొంచెం కొంచెం ఇలా వేసుకొని బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి కలిసిపోవాలి కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, వేయించుకున్న జీలకర్ర పొడి, ఇంకా ఈ మసాలాలు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే పిండిని అయితే ఉండాలి మనకు. ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం జారుకగానే ఉండాలి, ఎక్కువ గట్టిగా లేకుండా. ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దను తీసుకొని ఇలా బాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే ఇలా vada వచ్చే వరకు చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు మనం ఇలా చేసుకున్నాం కదా, ఈ వడనైతే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా నిదానంగా అనేసుకొని ఆయిల్లోకి వేసుకోవడమే. ఇంకా మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా అన్ని ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకుంటే లోపల వరకు మనకు బాగా ఫ్రై అయిపోతుంది. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి వీటినైతే. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇవైతే మనకు రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మిగతా వాటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఒక నిమిషం తర్వాత మరో వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇలా ఇంకా మనకు ఈ ఓట్స్తో వడలు అయితే ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, తక్కువ ఆయిల్తో అయితే చేసుకోవచ్చు మనం. ఇంకా ఇంకా ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా మనం వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా మనం వీటిని కూడా తీసుకుందాం ప్లేట్లోకి అయితే. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే ఓట్స్తో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వడలు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. మామూలు వడల కన్నా ఈ వడలు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఓట్స్ కూడా మనకి హెల్త్కి అయితే చాలా మంచిది కదా. ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుందండి. పిల్లలకే కాదు పెద్దలు కూడా అంత ఇష్టంగా తింటారండి వీటిని అయితే. మనకు క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా కానీ, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.